అపోహలు వీడి ప్రజలు నిర్భయంగా ఉడికించిన కోడిగుడ్లు, చికెన్ ఆహారంగా తీసుకోవచ్చని పశ్చిమగోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. పౌల్ట్రీ ఫెడరేషన్, జాతీయ కోడిగుడ్ల సమన్వయ సంఘం ఆధ్వర్యంలో తణుకులో చికెన్, ఎగ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ చదలవాడ నాగరాణి, ఎమ్మెల్యే రాధాకృష్ణ పాల్గొని బర్డ్ ఫ్లూ వదంతులు నమ్మొద్దంటూ ప్రజలకు అవగాహన కల్పించారు.
పరిస్థితి అంతా చక్కబడింది. కానీ ప్రజల్లో భయాందోళనలు నెలకొన్న ఇలాంటి సందర్భాల్లో ఈ మెగా చికెన్ అండ్ ఎగ్ మేళా చాలా సక్సెస్ఫుల్గా ప్రజలందరూ కూడా తరలి రావడం జరిగింది. ప్రభుత్వం నుంచి మనం ప్రతి స్కూల్లో కూడా ఎగ్ పిల్లలందరికీ కూడా ఎగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అంగన్వాడీస్ నుంచి బాలింతలు, గర్భిణీ స్త్రీలకి, పిల్లలకి పౌష్టికాహారం ఇవ్వడంలో భాగంగా ఈ గుడ్లు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా సురక్షితంగా ఈ ఫుడ్ కన్జ్యూమ్ చేయొచ్చు, ఎవరు కూడా ఆందోళన పడక్కర్లేదు.